Welcome students, welcome to manabadi videos. JEE Mains session 2కి application కోసం కాల్ ఫర్ చేయడం జరిగింది. మరి సెషన్ 2 ఎవరు అప్లై చేయాలి, అలాగే సెషన్ 1లోనే సెషన్ 2 కోసం కూడా అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ విండోలో వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది, కొత్తగా అప్లై చేసే వాళ్ళకి ఫీ ఎంత ఉంటుంది అనే పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో వీడియోని కంప్లీట్గా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దాంట్లో ఆల్ అనే ఆప్షన్ని ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలి. కింద డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి, అవన్నీ తీసేసి ఓన్లీ ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటేనే latest videos without any delay మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. అలాగే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకి. So JEE Mains session 1 and session 2కి సంబంధించి మనకు ఆల్రెడీ అప్లై చేసిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేను ఇప్పుడు చూపించిన ప్రాసెస్ ప్రకారము దాంట్లో లాగిన్ అవ్వచ్చు. ఈవెన్ కొత్తగా అప్లై చేసే వాళ్ళు కూడా అదే ప్రాసెస్లోనే లాగిన్ అవ్వచ్చు. అండ్ మేక్ షూర్ సెషన్ మీరు ఆల్రెడీ సెషన్ 1 అప్లై చేసిన వాళ్ళు సెషన్ 2కి కొత్తగా అప్లై చేసుకుందాం అనుకుంటున్న వాళ్ళు ఎవరు కూడా కొత్తగా వేరే అప్లికేషన్ అంటే కొత్త డీటెయిల్స్, కొత్త మీ మొబైల్ నెంబర్ చేంజ్ చేసి అయితే ఫోన్ నెంబర్ చేంజ్ చేసి మళ్ళీ కొత్తగా చేంజ్ చేయడానికి ట్రై చేయకండి. పాత డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో పాత అప్లికేషన్ నెంబర్తోనే మళ్ళీ సెషన్ 2 కూడా అప్లై చేసుకోవాలి. సెషన్ 1లోనే రెండింటికి అప్లై చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ కొన్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్స్ ఏంటి, ఎలా చేయాలనేది చూద్దాం. ఇక్కడ ముందుగా ఫస్ట్ మనము ఆ సెషన్ 2 కోసం అని చెప్పేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, స్క్రోలింగ్ కనబడుతుంది కదా, ఈ స్క్రోలింగ్లోనే మీకు ఆ లింక్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ స్క్రోలింగ్ జనరల్గా పాస్ అయిపోతూ ఉంటుంది. సో దాన్ని స్టాప్ చేయాల్సి ఉంటుంది. సో స్టాప్ చేయడం కోసం అని చెప్పి మీరు ఇక్కడ ఉన్న యారో మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఒకసారి క్లిక్ చేస్తే సరిపోద్ది. సో ఒక సింగిల్ టైం క్లిక్ చేస్తే మీకు click here for login for session 1 అని చెప్పి ఇవ్వటం జరిగింది. సెషన్ 1కి సంబంధించిన డీటెయిల్స్ ఏవైనా కూడా ఆన్సర్ కీ కానీ రెస్పాన్స్ షీట్ ఇవన్నీ కూడా ఇక్కడ వస్తుంది మనకు. లేదు సెషన్ 2 కోసం లాగిన్ అని చెప్పేసి ఇచ్చారు, క్లిక్ here for login అని. దానిపైన క్లిక్ చేస్తే మీకు సెషన్ 2 అనేది ఓపెన్ అయిపోద్ది. సో ఇక్కడ మీకున్న టర్మ్స్ అండ్ కండిషన్స్ వెరీ క్లియర్గా చదువుకోండి. ఇక్కడ the candidates who applied and successfully paid the examination fee for JEE Main 2024 session 1 and wish to appear for JEE Main 2024 session 2 are required to log in with their previous application number and password as provided in session 1. They may only choose the paper, medium of the examination, then state code of eligibility, cities of session 2, educational qualification details, and pay the examination fee by clicking on the application tab available in the left pane. Those candidates who have not applied earlier need to apply afresh as per the schedule given. For details, candidates may refer the public notice available on the website.
The candidate are not allowed. First ఈ రెండింటికి మీనింగ్ ఏంటంటే, మీరు సెషన్ 1లోనే మాకు సెషన్ 2 కూడా కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో మీరు పేపర్ చూస్ చేసుకోవాలి. ఎందుకంటే not only BE బీటెక్తో పాటు బీఆర్క్ బీ ప్లానింగ్ కూడా కొంతమంది చేస్తుంటారు. కాబట్టి మళ్ళీ మాకు బీటెక్ బీఆర్క్ కావాలా లేకపోతే బీ ప్లానా లేకపోతే బీఈ బీటెక్ అనేది పేపర్ ఇక్కడ చూస్ చేసుకోవాలంటుంది. మీడియం ఇంగ్లీషా, హిందీయా, తెలుగా అనేది medium of the examination. State code of eligibility, state code select చేసుకోవాల్సి ఉంటుంది. Then cities for session 2, మీకు ఏ సిటీలో అయితే ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో ఆ సిటీ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. And pay the examination fee. In case first టైంలోనే మీకు ఎగ్జామినేషన్ ఫీ సెకండ్ దానికి పే చేయకపోతే ఇప్పుడు పే చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇవన్నీ కూడా మీకు వన్స్ లాగిన్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ పేజ్లో కనపడతాయి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఇన్ కేస్ ఒకవేళ ఎవరైతే who have not appeared earlier need to apply fresh, అంటే ఫస్ట్ టైం అసలు ఇప్పటిదాకా అపీర్ కాని వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ లాగిన్ ప్రాసెస్లో ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ ప్రాసెస్లో చేసుకోవాలి. లేదు ఆల్రెడీ ఫస్ట్ టైం అప్లై చేసి సెషన్ 2 కోసం అని చెప్పి పే చేయని వాళ్ళు, అలాగే పే చేసిన వాళ్ళందరూ కూడా సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్ చేంజ్ చేసుకోవడం వాటి కోసం అని చెప్పేసి దీంట్లోనే లాగ్ చేసుకోవాలి. అంతే తప్పితే కొత్తగా మళ్ళీ అంటే అప్లికేషన్ ఫామ్ ఆల్రెడీ మీరు చేసేసి మళ్ళీ కొత్తగా ఇంకొక అప్లికేషన్ చేంజ్ చేయడానికి అయితే కుదరదు అని చెప్పి ఇచ్చారు. ఇన్ కేస్ కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది దీంట్లో, ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉంటే నాకు ఒకసారి మళ్ళీ కామెంట్ పెట్టండి. వీలైనంత వరకు నేను I will try to rectify it. And mostly ఇందాక చెప్పిన దానికి మళ్ళీ ఇక్కడ ఒక చిన్న ఇది ఇస్తాను మీకు ఎలా చేయొచ్చు అనేది. కొత్తగా అప్లై చేస్తున్నారు అంటే JEE main session 1 apply చేయని వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసేయండి. JEE Mains session 1 apply చేసి మళ్ళీ సెషన్ 2కి అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడికి రండి. అంతే, సింపుల్, వెరీ సింపుల్ ఇది. సో ఈ అప్లికేషన్ ఐడి మీ దగ్గర ఆల్రెడీ ఉంటుంది. Then password అనేది మీరు జనరేట్ చేస్తుంటారు. ఇన్ కేస్ ఒకవేళ మీరు పాస్వర్డ్ జనరేట్ మర్చిపోయి ఉన్న, అప్లికేషన్ నెంబర్ మర్చిపోయి ఉన్నా కూడా ఇక్కడ forgot application number and forgot password ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఆ పాస్వర్డ్స్ అనేది మీ రెస్పెక్టివ్ ఈమెయిల్ ఐడి ఆర్ఎల్స్ ఎస్ఎంఎస్కి ఓటీపీ లాగా వచ్చేస్తాయి. Then కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు మాత్రం ఈ లెఫ్ట్లో ఉన్న డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసేసి కొత్తగా అయితే రిజిస్టర్ చేసుకోండి. Very simple. Now dates అయితే ఒకసారి చెక్ చేద్దాం. So as per the schedule, as per the information bulletin released by JEE Mains, ఎప్పుడైతే జేఈ నోటిఫికేషన్ వచ్చిందో 2 February 2024 నుంచి సెషన్ 2కి అప్లికేషన్ కాల్ ఫర్ చేస్తామని చెప్పి అన్నారు. బట్ మనకు ఒక 1 డే డిలే అయింది. సో ఆ రోజు నుంచి 2 March 2024 దాకా 9 PM వరకే ఉంటుంది. సో ఈ డేట్ ఎక్కడైతే మార్చలేదు. సో మనకి ఈ డేట్ అప్లై చేసుకునే డేట్ అయితే మారింది కానీ ఈ డేట్ మారలేదు. So last date for successful transaction of prescribed application fee, అంటే ఈ అప్లికేషన్ ఫీ సెషన్ 2కి మళ్ళీ మీరు కట్టాలనుకున్న వాళ్ళు 2 March 2024 దాకా ఉంటుంది. Then city of examination మనకు థర్డ్ వీక్ ఆఫ్ మార్చ్లో అనౌన్స్ చేస్తారు ఏ సిటీలో ఎగ్జామ్ ఉంటుందని.
Then downloading of admit cards 3 days before ముందు మీకు డౌన్లోడ్ చేయడానికి ఉంటుంది. ఇది అందరి ఫస్ట్ సెషన్ రాసిన వాళ్ళకైతే దాని గురించి అవగాహన ఉంటుంది. And most important, 1st April నుంచి 15th April మధ్యలో మీకు సెషన్ 2 ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Then question paper, answer key, అలాగే ఛాలెంజ్ చేయడానికి ఇవన్నీ కూడా మీకు 15th April తర్వాత within span of 2 or 3 డేస్లో, అంటే ఆల్మోస్ట్ ఒక 17th to 18th రోజు మీకు వాళ్ళ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుందన్నమాట. Then results వచ్చేసి 25th April అయితే ఉంటుంది. సో 25th April రోజు results first session and second session ఇద్దరికి కూడా ర్యాంక్స్ అనేది అయితే డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ సెషన్ రిజల్ట్స్ మనకు 12th ఫిబ్రవరి రోజు వస్తాయి. ఆ రోజు ర్యాంక్స్ ఉండవు, ఓన్లీ పర్సంటైల్ మాత్రమే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇది information students. So wish you all the best. Thank you very much.